ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ కంప్లీషన్ తర్వాతనే స్టార్ట్ చేయాలి. సో తల్లిపాలు తాపించే వరకు బేబీస్కి స్పెషల్గా విడిగా వాటర్ అనేది ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తల్లిపాల్లో almost ninety percent of breast milk is water. So బేబీకి థర్స్ట్ సెన్సేషన్ ఉంటుందా, తల్లిపాలతో అది సరిపోతుందా అని డౌట్ వస్తూ ఉంటాయి ఆ, చాలా ఫ్యామిలీస్కి. Yes, it is it is enough for both hunger as well as for thirst, because ninety percent breast milk is water. So అప్పటి వరకు వాటర్ అవసరం లేదు. ఎప్పుడు మనం బేబీస్కి కాంప్లిమెంటరీ ఫీడింగ్ స్టార్ట్ చేస్తాం కదా, సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత అప్పటి నుంచే వాటర్ అవసరం పడుతుంది. అప్పుడు కూడా six months to one year also still breast milk will be the predominant liquid diet we're giving to the baby. అంటే majority of the water intake breast మిల్క్తోనే వెళ్తుంది. So over and above that బేబీకి అప్పుడప్పుడు మనం రైస్ స్టార్ట్ చేస్తున్నాము, కొంచెం ఉగ్గు పెడుతున్నాము, వెజిటబుల్స్ ఇస్తున్నాము. జస్ట్ కొంచెం for the baby satisfaction we will be giving sips of drinking water, clean water. But మరి ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ వాటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. సో ఒక రెగ్యులర్ మూడు కిలో బర్త్ వెయిట్, అంటే పుట్టినప్పుడు మూడు కిలో వెయిట్ ఉన్న బేబీకి ఫస్ట్ సిక్స్ మంత్స్లో స్టార్టింగ్ పర్ డే యావరేజ్గా మనం మెజర్ చేసి చూస్తే four five hundred M L milk first month నుంచి స్టార్ట్ చేసేసి స్లో స్లో స్లోగా అది it might reach up to nine hundred M L or even one litre milk by the time the baby reaches six months. తర్వాత నుంచి మనం సాలిడ్ స్టార్ట్ చేసినప్పుడు స్లో స్లోగా మిల్క్ రిక్వైర్మెంట్ అనేది తగ్గుతూ వస్తాయి. But still one year completion వరకు బేబీకి milk will still provide enough water also.
Okay.
So sips of water ఇస్తే సరిపోతుంది ఫస్ట్ వన్ ఇయర్ వరకు. వన్ ఇయర్ తర్వాత water becomes more and more important for the baby, because baby ఇంకా more and more variety of solid food, అంటే మనం తిన్న హండ్రెడ్ పర్సెంట్ వెరైటీ బేబీ కూడా తీసుకోవచ్చు, ఆ infant one year old child కూడా తీసుకోవచ్చు. కాబట్టి వాటర్ ఇంటేక్ అనేది స్టాండర్డ్గా per day overall liquid intake అనేది around eight hundred M L, one litre వరకు బేబీ కన్స్యూమ్ చేయాల్సి వస్తుంది. So then based on the weight, usually ఒక పది కిలో వెయిట్ ఉన్న బేబీకి అరౌండ్ వన్ లీటర్ అవసరం పడుతుంది. Then depending upon the baby's weight, every kilogram ఇంక్రిమెంట్కి the water intake also increases proportionately.